అనంతమైన విశ్వం రహస్యాల అన్వేషణలో ఇప్పుడు నవీన ఆవిష్కరణలు వెలుగులు చూస్తున్నాయని tenaliకి చెందిన ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త, అమెరికాలోని ఊటా విశ్వవిద్యాలయంలో పోస్ట్ డాక్టరల్ పరిశోధన చేస్తున్న డాక్టర్ రాగదీపిక పుచ్చ అన్నారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆడిటోరియంలో శుక్రవారం మరుగుజ్జు గెలాక్సీలు బ్లాక్ హోల్స్ అంశంపై సదస్సు నిర్వహించారు. tenaliకి చెందిన ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త, అమెరికాలోని ఊటా విశ్వవిద్యాలయంలో పోస్ట్ డాక్టరల్ పరిశోధకురాలు డాక్టర్ రాగదీపిక మాట్లాడారు. విశ్వ రహస్యాల అన్వేషణలో గెలాక్సీలు కీలకమని తెలిపారు. చిన్న గెలాక్సీలు సంచరిస్తూ ఒకదానికొకటి కలిసిపోతూ పెద్ద గెలాక్సీలుగా రూపాంతరం చెందుతాయని తెలిపారు. వీటిలో ఏర్పడే బ్లాక్ హోల్స్ కాంతిని, వాయువును, ధూళిని ఆరగిస్తుంటాయని తెలిపారు. సమీపంలో ఉండే బ్లాక్ హోల్స్ పరిభ్రమణంలో అవి కూడా కలిసిపోతాయన్నారు. అన్ని భారీ గెలాక్సీ కేంద్రాల్లోనూ సూపర్ మాసివ్ బ్లాక్ హోల్స్ ఉంటాయని ఇంతకు ముందే వెల్లడి కాగా మరుగుజ్జు గెలాక్సీల్లోనూ పెద్ద సంఖ్యలో 2500 బ్లాక్ హోల్స్ ఉన్నట్లు తన పరిశోధనలో తేలిందన్నారు. ఇందుకోసం దేశీ డాటాతో 1.15 లక్షల మరుగుజ్జు గెలాక్సీలను అధ్యయనం చేశామన్నారు. గెలాక్సీలు ముందా బ్లాక్ హోల్స్ ముందా అనేది శాస్త్ర ప్రపంచంలో పజిల్గా ఉన్న తరుణంలో తమ పరిశోధన పెద్ద ముందడుగుగా తెలిపారు. గెలాక్సీలోని బ్లాక్ హోల్స్ ఎంత శక్తిని కలిగి ఉంటాయనేది ఇప్పుడు పరిశోధిస్తున్నట్లు వివరించారు. ఖగోళ శాస్త్రం ఆవిష్కరణలు నిత్య జీవితంలో ఎంతగానో ఉపకరిస్తాయని రాగదీపిక చెబుతూ సున్నా మొదలుకొని రేడియో తరంగాలు, జీపీఎస్, ఇంటర్నెట్ వంటివన్నీ ఖగోళ పరిశోధన ఆవిష్కరణ ఫలితాలని తెలిపారు. విద్యార్థుల సందేహాలకు సమాధానాలు ఇచ్చారు. సదస్సుకు అధ్యక్షత వహించిన వివేక విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ మాట్లాడుతూ చిన్న వయసులోనే ఖగోళ శాస్త్రంలో అపార జ్ఞానం కలిగిన రాగదీపిక భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. Executive director doctor K Ramaraju, central school CEO Ravipati Venkatram doctor రాగదీపికను సత్కరించారు. నన్నపనేని సునీల్, శాస్త్రీయ సంగీత గురువు పుచ్చ కనకదుర్గ శివకుమార్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
It doesn't need to be astronomy. ఏ ఫీల్డ్లో అయినా సరే మీకు రీసెర్చ్ వైపు వెళ్ళాలని ఉంటే, సైంటిస్ట్ అవ్వాలని ఉంటే, you can contact me and I can like guide you through the process of how to become a scientist. Okay, and you can like, and it need not be any particular, as I said, any particular field. You can basically contact me with this email ID if you just want to talk about like future plans, future research. You can think of me as your older sister. Just phone చేసి like అక్కతో మాట్లాడాలి అనిపిస్తే, like how do I get into like research, how do I get into like think about my future, you can just contact me over this email or with Instagram.
వాటిని స్టడీ చేయడం అనేటువంటిది, ఐడెంటిఫై చేయడం అనేటువంటిది వారి యొక్క గొప్పతనం ఒకటి. రెండు, అందులో మళ్ళీ 2% of it black holes ఉన్నాయి అనేది కూడా వారు డిస్కవర్ చేసినట్టు కొత్త విషయం అది. సో ఒకటి identification of 1,50,000 galaxies, another thing అందులో 2% of the black holes ఉన్నాయనేటువంటి ఐడెంటిఫై చేయటం, అది మేడం గారి యొక్క క్రెడిట్. ఇది చిన్న విషయం కాదండి, చాలా చిన్న విషయం అనుకుంటాం మనం. ఇది యూనివర్సిటీ స్టడీ చేయడం అనేది చాలా, చాలా గొప్ప విషయం అది. అయితే ఆశ్చర్యం ఏంటంటే మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచి చెప్పుకొచ్చారు ఇవన్నీ కూడా. బిగ్ బ్యాంగ్ థియరీ చెప్పండి చెప్పారు మనకు.
అందులో ఆకాశం నుంచి ఇది ఏర్పడింది స్టార్ట్ చేస్తారు. ఆకాశాద్ వాయు, వాయోరగ్ని, అగ్నేరాపః, ఆపః పృథివీ, పృథివ్యా ఓషధీభ్యం, ఓషధీభ్యో అన్నం, అన్నాత్ పురుషః. అంటే మనిషి ఎక్కడి నుంచి వచ్చాడని చెప్పారు, ఎప్పుడో మన శాస్త్రజ్ఞులు చెప్పేశారు. ఆకాశంలో ఈ బిగ్ బ్యాంగ్ థియరీని మొట్టమొదటి ఐడెంటిఫై చేసి చెప్పారు మన పెద్దవాళ్ళు ఎప్పుడోనే, చాలా సంవత్సరాల క్రితం, కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆకాశం అనేది ఉంది అనేటువంటి దాంతో స్టార్ట్ చేశారు. అక్కడ మనకు తెలియనటువంటి చాలా మైన్యూట్గా ఉన్నటువంటిది ఒకటి ఆ దానిలోంచి బయటకు వచ్చింది అని మేనిఫెస్టేషన్ జరిగిందని. అంటే మన కనుక ఇక్కడ ఏదో అప్పుడప్పుడు మనం బుల్లెట్స్ అని పేలుస్తూ ఉంటాం దీపావళి అప్పుడు. ఆ బుల్లెట్లు పైకి వెళ్ళిన తర్వాత ఒకసారి పేలిన తర్వాత అవి విడిపోతాయి. ఆ విడేటప్పుడు స్టార్స్ లాగా వస్తే చాలా కలర్స్ చూసుంటాం మనం. సో దాదాపుగా అలాంటి విధంగానే ఒకసారి సడన్గా బ్యాంగ్ జరిగేసి అలా ఇవన్నీ కూడా ఫామ్ అయినాయి అని చెప్తా ఉంటారు. అందుకే వారు చెప్పారు.